బ్రహ్మార్పణం. అన్నీ చేస్తూ దేనిని అంటకుండా హాయిగా మన ప్రయాణంలో మనం ఉండాలి. మాయ అంటే లేనిది ఉన్నట్లుగా భ్రమింపచేసేది. పూజ, భక్తి, ధ్యానం అన్నీ కూడా మన ఆత్మతత్వంలోకి దారులు. బ్రహ్మంగా చేస్తే అన్నీ ఒక్కటే. ఎల్లప్పుడూ సత్యమే జయిస్తుంది. నేను రాగిని కాను, విరాగిని కాను. పని చేసినా చేయకపోయినా నాది ఒకటే స్థితి. కళ్ళు మూసినా తెరచినా నాది ఒకటే స్థితి. నాకు ఆలోచన ఎంత చేదో గ్రంథాన్ని విషయాలను మరుస్తున్నాను. పరమశాంతి స్థితిలో నిత్యతృప్తునిగా ఉన్నాను. బ్రహ్మార్పణం.